ఎంఆర్పిఎస్ న్యూస్ కు స్వాగతం, సుస్వాగతం. ఎంఆర్పిఎస్ న్యూస్ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.
చాలా జిల్లాలు తిరిగి తిరిగి వస్తున్న వర్షంలో కూడా వేల మంది వస్తున్నారు మనోళ్ళు. ఈ వర్షకాలంలో దమ్ముంటే ఏ పార్టీలో మీటింగ్ పెట్టమనండి, ఏ పార్టీ పెట్టదు. కానీ నా వికలాంగుల సమాజం మాత్రం ఎక్కడ పెట్టినా వర్షాలు కుంభవర్షాలు వచ్చినా వస్తున్నారు. నేను ఇప్పటికే వికారాబాద్ జిల్లాకి వెళ్ళి మీటింగ్ పెట్టా. నేను ఇప్పటికే మేడ్చల్ సిద్దిపేటలో మీటింగ్లు పెట్టా. ఇప్పటికే కరీంనగర్ మంచిర్యాల మీటింగ్ పెట్టా. నేను ఇప్పటికే గద్వాల్ వనపర్తి మీటింగ్ పెట్టా. నేను ఇప్పటికే మహబూబ్నగర్ నారాయణపేట మీటింగ్ పెట్టా. నేను ఇప్పటికే నాగర్ కర్నూలు రంగారెడ్డి రంగారెడ్డి మీటింగ్ పెట్టా. ఇప్పటికే హైదరాబాద్, నేను ఇప్పటికే ములుగు మహబాద్ మీటింగ్ పెట్టా. నేను ఇప్పటికే ఖమ్మం కొత్తగూడెం మీటింగ్ పెట్టా. ఇప్పుడు ఒక పేద బిడ్డగా మీ దగ్గర ఇప్పుడు మీ దగ్గరకు వచ్చాను. ఇంకో గంటలో నేను పెద్దపల్లిలో ఉంటా, రేపు ఆసిఫాబాద్లో ఉంటా, మళ్ళీ ఆదిలాబాద్లో ఉంటా. ఇట్లా ఆగస్టు పదమూడో తారీఖు లోపు నేనే స్వయాన వర్షాలు వచ్చినా కుంభ వర్షాలు వచ్చినా నా వికలాంగులందరినీ తరలి రమ్మని కోరడం కోసం అన్ని జిల్లాలు తిరిగి తిరిగి హైదరాబాద్ లో తాడో పేడో తెలుసుకొని సిద్ధం చేస్తా. మీరు స్వచ్ఛందంగా తరలి రమ్మని నేను కోరడం కోసం వచ్చాను. నేను రాజకీయ పార్టీలు మీటింగ్ పెట్టుకుంటే వాళ్ళే డబ్బులు పంపుతారు, వాళ్ళే బస్సులు పంపుతారు, వాళ్ళే భోజనాలు పెట్టిస్తారు, వాళ్ళే తాగబెడతారు, తినబెడతారు. వాళ్ళ అవసరం అది. వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళు పెట్టినా, అది బీఆర్ఎస్ వాళ్ళు పెట్టినా, లేదా ఇంకో పార్టీలు పెట్టినా వాళ్ళ అవసరం. వాళ్ళ అవసరం కోసం గ్రామాలకు బస్సులు వాహనాలు వాళ్ళే పంపుతారు. వాళ్ళ అవసరం కోసం వచ్చేటోళ్ళకు అవసరం అంటే కూలిచ్చినట్టుగా, వచ్చేటోళ్ళు కూలిచ్చినట్టుగా రెండు వందలు ఐదు వందల రూపాయలు ఇచ్చి కూడా తీసుకెళ్తారు. ఇంకా తాగేటోళ్ళకు తాగ తాగబెడతారు, తినబెట్టేటోళ్ళు బిర్యానీ తినబెడతారు, వాళ్ళ మీటింగ్ సక్సెస్ చేసుకుంటారు. కానీ రేపు హైదరాబాద్ జరగబోయే మీటింగ్ మన సొంత మీటింగ్, మన పెన్షన్ కోసం మీటింగ్ కాబట్టి స్వచ్ఛందంగా మీరు తరలిరండి అక్కడికి. ఎందుకంటే ఇరవై నెలలుగా ఒక్కొక్క పెన్షన్ దారుడు నలభై వేలు నష్టపోయిండు. నాలుగు వేల పెన్షన్ ఆరు వేలు పెంచుతున్నాడు మన వికలాంగులకు. ఆ నాలుగు వేలు తప్ప ఇంకా రెండు వేలు పెంచలేదు. మరి ఒక నెల రెండు వేలు నష్టపోతే, ఒక నెల రెండు వేలు నష్టపోతే వికలాంగులు ఇరవై నెలలుగా ఇరవై రెండు వేలు నలభై వేలు నష్టపోయినాం కదా.
ఇప్పటికే పెన్షన్ పొందే నా వికలాంగుల తమ్ముళ్ళు, అన్నలు, అక్కలు, చెల్లెలు ఎవరైనా నలభై వేలు నష్టపోయినాం కదా. పోనీ మన ముసలోళ్ళు ఉన్నారు, మన వితంతులు ఉన్నారు, మన ఒంటరి మహిళలు ఉన్నారు, ఇంకెవరైనా ఉన్నారు పెన్షన్ పొందేటోళ్ళు, వాళ్ళకు రెండు వేల నుంచి నాలుగు వేలు ఇస్తామన్నది కాంగ్రెస్ ప్రభుత్వము. వాళ్లకు రెండు వేలు వస్తున్నాయి, ఇంకా నాలుగు వేలు రాలే. వాళ్ళు నెల నెలకు రెండు వేలు నష్టపోయినారు కదా. వాళ్ళు నెల నెలకు రెండు వేలు నష్టపోవడం అంటే అర్థం ఏంటిది? వాళ్ళు ఇరవై నెలలుగా వాళ్ళు నలభై వేలు నష్టపోయినారు కదా. అంటే కాంగ్రెస్ మోసం చేయడం వల్ల మనం ఒక్కొక్కరు నలభై వేలు నష్టపోయినాం. ప్రతిపక్షం గట్టిగా అడగకపోవడం వల్ల ఒక్కొక్కరు నలభై వేలు నష్టపోయినాం. ఇప్పుడు వాళ్ళు అడగరు, వీళ్ళు అడగరు, వాళ్ళు ఇవ్వరు, వాళ్ళు ఇవ్వరు, వీళ్ళు అడగరు. ఇట్లాంటి పరిస్థితిలో మనం ఇట్లనే మౌనంగా ఉంటే ఈ ఇరవై నెలలు గడిచిపోయినట్టుగానే మళ్ళీ ఇరవై నెలలు గడిచిపోతాయి కదా. ఇప్పటికి ఇరవై నెలలు గడిచిపోయినాయి కదా. ఇరవై నెలలు గడిచిపోవడం వల్ల ఒక్కొక్కరు నలభై వేలు అయితే నష్టపోయినాం కదా, మనకు రావాల్సే మనకు నష్టపోయినాం కదా. మరి ఇప్పుడు వాళ్ళు ఇచ్చేటోళ్ళు కాదనేసి ఇరవై నెలలుగా రుజువు అయిపోయాయి. వీళ్ళు అడగలేరు, వీళ్ళు మన తరపున అడగరని చెప్పి ప్రతిపక్షాలు కూడా వాళ్ళకై వాళ్ళు రుజువు చేసుకునే అమ్మా
అమ్మా అమ్మా ఆగాలి.
వాళ్ళు ఇవ్వరు అని ఇరవై నెలలు రుజువు అయింది. ప్రతిపక్ష పార్టీ వాళ్ళు మన తరపున అడగరు అని ఇరవై నెలలు రుజువు అయింది. ఇంకా మనం మౌనంగా ఉంటే వచ్చే నెల కాదే, వచ్చే సంవత్సరం కాదే, ఇంకో ఇరవై నెలలు కూడా కాదే. అంటే ఇంకా ఇరవై నెలలు అంటే ఇంకో నలభై వేలు మనం నష్టపోతాం కదా. ఆ ఇంకో నలభై వేలు నష్టపోక ముందే రేపు చెలో హైదరాబాద్కు మీరే రేపో మాపో ఒకవేళ పెన్షన్ పడితే ఆ పెన్షన్ డబ్బుల నుంచి ప్రతి ఒక్కరు ఐదు వందలు వెయ్యి రూపాయలు ఖర్చు పెట్టుకొని మీ సొంత వాహనాలు మీ గ్రామాన్ని వేసుకొని హైదరాబాద్ రండి, తాడో పేడో తెలుసుకుందాం. ఇప్పటికే నలభై వేలు నష్టపోయినాం మనం. మనో నలభై వేలు నష్టపోవడం కంటే ఒక్క నెలలో మనం హైదరాబాద్ రాగలిగితే, ఒక్క నెలలో వచ్చే పెన్షన్ నుంచి కొంత ఖర్చు పెట్టుకొని మనం రాగలిగితే ఖచ్చితంగా పెన్షన్ పెరగడమో రేవంత్ రెడ్డి గద్దె దిగిపోవడమో తెలుసుకుందాం అనేసి కూడా మీరు మర్చిపోతారు సార్ అనుకుంటున్నాను. పెంచుతాడా దిగిపోతాడా తేల్చుకోవడమే మన ముందున్న కర్తవ్యం. పెంచుతాడా దిగిపోతాడా తేల్చుకోవడమే మన ముందున్న కర్తవ్యం అనేసి మీరు మర్చిపోతారు సార్ అనుకుంటున్నాను. ఈ నేపథ్యంలో.